గతంలో బ్రాండ్స్ అన్ని కూడా బయట రాష్ట్రాల నుంచి కూడా మనం తీసుకునే పరిస్థితి ఉండేది కానీ కొన్ని లోకల్ మేడ్ బ్రాండ్స్ ని పెట్టేసి మొత్తం కూడా హైజాక్ చేశారు మార్కెట్ మొత్తం కూడా ఎందుకంటే షాపులు గవర్నమెంట్ షాప్స్ రన్ చేసిన కూడా వాళ్ళు పెట్టుకున్న వాళ్ళ మనుషులు పెట్టుకున్నటువంటి వాళ్ళతోనే నడుపుకున్నారు అట్లాగే ప్రతిదీ కూడా వాళ్ళు ఏది చెప్తే ఆ బ్రాండ్ మాత్రమే అందులో అవైలబుల్ ఉండే విధంగా ఏర్పాటు చేసుకోవడం అలాగే గతంలో అధ్యక్ష యునైటెడ్ స్పిరిట్స్ అని చెప్పి పెర్నాడ్ రికార్డ్ అని అలైడ్ బ్లెండర్స్ అని జాన్ డిస్టరీస్ లాంటి అంతర్జాతీయ మద్యం కంపెనీలు కూడా సప్లై చేసే పరిస్థితి ఉండేది అధ్యక్ష కానీ కేవలం వీళ్ళు బెదిరించి వాళ్ళు చెప్పినటువంటి ఆ దగ్గర నుంచి తీసుకునే విధంగా భయపెట్టి బలవంతంగా మరి వాటిని కూడా కొన్ని దాదాపు ఇరవై డిస్టిలస్ ని బలవంతంగా లాక్కున్నారని కూడా మరి ఆరోపణలు కూడా ఉన్నాయి అధ్యక్ష తర్వాత ఇరవై ఆరు కొత్త కంపెనీని తీసుకొచ్చి ఆ ఇరవై ఆరు అగ్రభాగాన్ని నిలబెట్టారు అధ్యక్ష అప్పటి వరకు వాళ్ళకేమీ లేదు కొత్తగా వచ్చిన కంపెనీలకు ఇచ్చి వాళ్ళతో మరి చేసిన దాంట్లో గ్రేసన్స్ అని లీలా జి ఆర్ అసోసియేట్ పివి స్పిరిట్స్ ఇవన్నీ కూడా రెండు వేల ఇరవై మేలో వచ్చినాయి అధ్యక్ష అట్లాగే ఒక్కసారిగా రేట్లు కూడా మధ్య రేట్లు కూడా విపరీతంగా పెంచేశారు అధ్యక్ష ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళకి కావాల్సినటువంటి కంపెనీ చేసుకోవడం కోసం ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరిగింది